నమో నమో నమః నమః వినాయక వినాయక అష్ట మంగళమూర్తి ూర్తి ప్రతి సంవత్సరం జరుగుతున్నట్టే ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా ఆ గణపతి ఉత్సవాలు జరుగుతున్నాయి ఆ దేవుడి దయవల్లా చల్లగా ఈ సంవత్సరం పంటలు బాగా పండాలి పండటమే కాదు గిట్టుబాటు ధర రావాలి మళ్లీ రైతు రైతు కూలీలు కళ్ళలో ఆనందం చూడాలి తద్వారా వాళ్ళు బాగుంటేనే ఈరోజు మనం చూస్తున్నాం ఈ షాపులు కోట్లు బట్టల కొట్లు పచారీ కొట్లు స్వీట్లు అన్ని కూడా వ్యాపారాలు అన్ని దాని మీద ఆధారపడి ఉన్నాయి మన ప్రాంతంలో ఒక మంచి వాతావరణం ఈ ప్రాంతంలో రావాలి ఇది రాజకీయ వేదిక కాదు రాజకీయాలు మాట్లాడడానికి అందరం కూడా గట్టిగా గొంతులో గొంతు కలుపుతూ గణపతి బాబా గట్టిగా అన్న అందజనగా అంటే గణపతి బాబా